జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎవరైతే ఉన్నారో ఇక్కడ హనుమాన్ టెంపుల్, హనుమాన్ విగ్రహం కూలగొట్టడానికి కొంతమంది పూనుకున్నారు. ఇది మేము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పుడు హనుమాన్ విగ్రహము రోడ్డుకు పక్కన ఉంది. ఇక్కడ వచ్చి అనేక మంది వచ్చేసి ఇక్కడ పూజలు చేసుకుంటారు. ఇది ఆనవాయితీగా ఇక్కడ వీళ్ళు ఇంతమంది పూజలు చేసుకుంటూ హనుమాన్ టెంపుల్ దీనికి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఉంది. అయితే ఎవరైతే ఈ విగ్రహం విగ్రహం మీద చేసారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని మా బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే పోతే ఇక్కడ అనాదివాదిగా ఎక్కడి నుంచో జిల్లా జిల్లాగా వచ్చేసి ఇక్కడ పూజలు జరిపించుకుంటారు. అందుకని ఈ యొక్క విగ్రహం మీద ఇవి పడగొట్టి వాళ్ళని కూలగొట్టిన వాళ్ళని వెంటనే శిక్షించాలని చెప్పేసి వాళ్ళ మీద కేసు పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మాట్లాడ మాట్లాడమ్మా, చెప్పు.
సారు, ఆ తల్లి వచ్చిన కాడి నుంచి ఆ తండ్రి వచ్చిన కాడి నుంచి ఎంతో మంది బతుకుతున్నారు. కానీ ఆ అమ్మ ఎవరికాడో అపకారం చేయట్లేదు. చచ్చే వాళ్ళు కూడా బతికారు. కానీ ఆ అమ్మని ఆ తండ్రిని పనిచేశారు. కానీ వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాను. చెప్ప సంతానం లేదు.
ఇంకా వాళ్ళు వచ్చి ఏం చేశారమ్మా ఇక్కడ చెప్పు.
మొత్తం తీసి కూరగొట్టి మా మా అడ్డంగా ఉన్నా కూడా మమ్మల్ని మమ్మల్ని నెట్టేసి మమ్మల్ని కొట్టి చేశారు.
అడ్డపడుతున్నా కూడా
ఇది మొత్తం చాలా రోజుల నుంచి డబ్బు కోసం స్థలాలు అమ్ముడు పోవట్లేదని మమ్మల్ని పని చేశారు. మేము ఆయన్ని కూడా కలిసాం, జనార్దన్ గారిని. ఆయనే ఉంచుకొని తీరన్నారు. ఆయన పేరే చెప్పి తీసేశారు.
ఇది ఎమ్మెల్యే గారు తప్పు కాదు.
ఆయన తల
ఎవరైతే ఇక్కడ ప్లాట్లు ఉన్నారో వాళ్ళ ప్లాట్లు అమ్ముడు పోవట్లేదని చెప్పేసి కావలసిన చేసిన కుట్ర పని ఇది. అందుకని వాళ్ళ ప్లాట్లు వాళ్ళు అమ్ముకొని దానికి భగవంతుడు ఏం అడ్డు లేదు.
ఆయన పేరు చెప్పి తీసేశారు.
దేవుడు వాళ్ళ ప్లాట్లకి దేవుడికి అడ్డు లేదు. వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకోమని. కానీ విగ్రహం మాత్రం కూల్చివేస్తే మాత్రము వాళ్ళ మీద తీవ్రమైన చర్య ఉంటుందని ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాను.
తీసేశారు సారు. విగ్రహం పగలగొట్టేశారు, అమ్మవారి గుడి పగలగొట్టేశారు.
అదిగో వాయిస్ ఉంది, పెడుతున్నాను. అదిగో పొక్లేని వచ్చిందన్న.
ఆంజ ఆంజనేయ స్వామి విగ్రహం మొత్తం తీసేశారు. ఉట్టి కేవలం ఉట్టి విగ్రహం ఉంది.
చెయ్యి.
అది సార్ వాళ్ళు వచ్చి ఆ విగ్రహం నిలబెట్టారు. లేకపోతే ఇప్పుడు అదిగో స్టేల్ వస్తుంది, ఆ విగ్రహం తీసేస్తానికి స్టేల్ వస్తుంది.
విగ్రహాన్ని తీసేస్తానికి వస్తున్నారు.
అదంతా మీరే న్యాయం చేసి మాకు మాకు భేదోళ్ళు జనార్దన్ రెడ్డి సార్ పేరే చెప్పి తీసేస్తున్నారు.
ఈ స్థలాలకు రేటు రావట్లేదని దేవుళ్ళు దేవుళ్ళ విగ్రహాన్ని తీస్తున్నారు.
అదేంటంటే ఆయనే
మా అదే ఎమ్మెల్యే గారు ఏం చెప్పలేదు, ఆగండి. ఎమ్మెల్యే గారు ఏం చెప్పలేదు. దేవు దేవుడి విగ్రహాన్ని తీపారు వాళ్ళు కావాలని చెప్పి.
ఆయన అందరూ ఆయన పేరే చెప్తున్నారు.
ఇక్కడ ఎవరైతే ఈ ప్లాట్లు ఉన్నాయో ఆ ప్లాట్లు వాళ్ళు కావాలి చేసిన కుట్ర ఇది, అంతే.
ఆయన చెప్పారు అంటున్నా.
దీనికి ఎమ్మెల్యే గారికి ఎలాంటి ఇబ్బంది లేదు. రాని ముసుగు ముసుగు మధ్య ఏం భయం?
ముసుగు తీయమంటే తీయటల్లా.
మాట్లాడించు.
ఆ ముసుగు తీయమంటే తీయటంలా వాళ్ళు.
మాట్లాడన్నా, మాట్లాడు, చెప్పనా, చెప్పు.
ఇక్కడ నెహ్రూ కాలనీలో నెహ్రూ కాలనీలో హాయ్
స్థలాలు బేరాలు రావట్లేదు భయ్యా.
అరబాకండి, అరబాకండి, అరబాకండి.
హాయ్ వినపోతాను.
చెప్పు, మాట్లాడు, చెప్పు, చెప్పన్నా, చెప్పు, చెప్పన్నా, మాట్లాడన్నా, మాట్లాడు, మాట్లాడు, అరబాకండి అమ్మా, మాట్లాడు,
సార్ మాట్లాడతారు, సార్ మాట్లాడతారు. బలుపు చేస్తా జయమాకి.
చెప్పు, నువ్వు మాట్లాడు,
ఇక్కడ నెహ్రూ కాలనీలో యాభై ఏడు డివిజన్లో ఎన్నో రోజుల నుంచి ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టుకొని అమ్మవారి ఒంట్లోకి వస్తూ
నువ్వు నువ్వు మాట్లాడు, మాట్లాడు,
ఎన్నో రోజుల నుంచి విగ్రహాన్ని పెట్టుకొని అమ్మవారి ఒంట్లోకి వస్తూ చెప్తా ఉంది. ఇక్కడికి చాలా మంది భక్తులు చిలకలూరుపేట, కావలి, ఈ చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళు, టౌన్లో వాళ్ళు అందరూ వస్తుంటారు, వాక్ చెప్పుకుంటారు. ప్రతి శుక్రవారం ఇక్కడ ఒక పండగలాగా జరుగుతుంది. భోజనాలు, అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. భక్తులు వాళ్ళ పిల్లకాయలు లేని వాళ్ళకి పిల్లకాయలు పుడితే అని మొక్కుంటూ చేస్తుంటారు. ఒక భక్తుడు ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పెడతాను, నాకు అబ్బాయి పుడతా అన్నాడు. ఆ అబ్బాయికి అబ్బాయి పుట్టాడని చెప్పి తీసుకొచ్చి విగ్రహాన్ని కూడా పెట్టించారు. కానీ ఈ ఇరవై ముప్పై అడుగులు రోడ్డు ఉంటుంది. ఆ విగ్రహం కూడా ఐదు అడుగుల్లో పెడితే పాతిక అడుగులు రోడ్డు ఉంది. కానీ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. లారీ అయినా పోవచ్చు, రావచ్చు. కావాలని కేవలం ప్లాట్ల వాళ్ళు వాళ్ళ ప్లాట్లకు రేట్లు రావని వీళ్ళు ఒక చదువు సంధి లేని బుడబుక్కల అని చెప్పి బీసీ కులాలని ఎగతాళి చేస్తూ ఈ కులాల మీదకి చదువు లేకపోతే ప్రతిసారి దౌర్జన్యం చేస్తున్నారు.
నోరు లేని వాళ్ళు
ఈ దౌర్జన్యానికి తగ్గట్టు ఈ మున్సిపాలిటీ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. అదేమంటే మాకు పైనుంచి ఆర్డర్లు వచ్చినాయి, పడేయాల్సిందే అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఏంది దీన్ని ఇప్పుడు పొద్దున వచ్చి విగ్రహం అవన్నీ పడేయడానికి రెడీగా ఉన్నారు.
రేచారు.
కొక్కులేలు గిక్కలేలు ఇవన్నీ వచ్చి ఉన్నాయి. ఇది ఆపాలని హిందూ సాంప్రదాయం, హిందువులకి న్యాయం అనేది జరగట్లేదు. దాన్ని కొద్దిగా అందరూ చూసి దీన్ని కొద్దిగా ఖండించాల్సిందిగా కోరుతున్నాం.
మాట్లాడన్నా, మాట్లాడు, సెల్ పక్కన మాట్లాడు.
జై శ్రీరామ్ అండి. మేము ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వచ్చాం. ఏదైతే ఈ విగ్రహాన్ని తొలగించాలనుకుంటున్నారో ఇది దారికి ఏ విధంగానూ అడ్డం లేదు.
అటు చూడు,
అక్కడ ఉన్నాయి ఐదు అడుగుల పైన మెట్లు బయటకు ఉన్నాయి, ఇటుపక్క ఐదు అడుగులు మెట్లు బయటకు ఉన్నాయి. ఈ మూడు అడుగులు ఉన్నటువంటి ఈ విగ్రహం ఎటువంటి అడ్డము లేదు. కానీ మీరు ఈ విగ్రహాన్ని తాకినట్లయితే మీరు ఏదైతే ఒంగోలులో ఉన్నటువంటి మస్తాన్ దర్గా కానివ్వండి, ఏదైతే రోడ్ల మీద ఉన్నటువంటి చర్చీలు కానివ్వండి, మొత్తం తొలగించేవాడికి కూడా మేము ఊరుకోము.
అటు చూడు, అటు చూసి మాట్లాడు.
దీని మీద మటుకి మేము గట్టిగా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. కనుక వీటన్నిటికీ సిద్ధపడితే మున్సిపల్ కమిషనర్ వచ్చి చెయ్యి వేయమనండి. నేను చెప్తున్నాము, వారు తీయకపోతే ఎక్కడైతే మసీదు రోడ్డుకు అడ్డంగా ఉండయో, చర్చీలు ఉండయో, మసీదులు ఉండయో వాటి మీద మేము హిందువుల తరపున మేమందరం వెళ్ళి దాడి చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి ఇష్టపడితేనే మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, ఎవరైనా సరే చెయ్యి వేయండి. లేదంటే మాకు రెండు రోజులు టైం ఇవ్వండి, మేము తర్వాత దాని మీద మేము స్టే తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తాం.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఎవరది?
జై శ్రీరామ్.
బోనమండ్రా.
ఆగండి, ఇంకా ఆగండి, అక్కడ మాట్లాడతారు.